Hello viewers, welcome back to my channel. ఎప్పటి నుంచో దర్శించుకోవాలనుకున్న యాదాద్రి నరసింహస్వామిని అయితే సంక్రాంతి పండుగ రోజు దర్శించుకున్నామండి. యాదగిరిగుట్ట డెవలప్ అయినప్పటి నుంచి అసలు వెళ్ళలేదు. అది ఓల్డ్ టెంపుల్గా ఉన్నప్పుడే వెళ్ళాను. సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఏమో వెళ్ళానండి. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి పండగకి వెళ్ళడం కుదిరింది. చాలా దగ్గర ఉన్నప్పటికీ కూడా దర్శించుకోవడము జరగలేదు. నాకైతే ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలని కోరిక చాలా ఎక్కువ ఉండే. ఇన్ని రోజులకు అది నెరవేరింది. ఇంకా సంక్రాంతి రోజే మార్నింగ్ ముగ్గు వేసేసుకొని అందరం రెడీ అయిపోయి బైక్ పైన అయితే వెళ్ళామండి. మేమైతే అందరం కూడా మెట్ల మార్గం నుండి వెళ్ళాము. పైన డైరెక్ట్ వెళ్తే ఏమో ఫోన్స్ పైన పెట్టుకోవచ్చు, కానీ మేము మెట్ల మార్గం నుంచి వెళ్ళిపోయాము. సో వీలైనంత వరకు కవర్ చేశాను మెట్ల పైనుంచి. మేము ఇంటి దగ్గర నుంచి ఎయిట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. నైన్ నైన్ థర్టీకి రీచ్ అయిపోయాము. ఫెస్టివల్స్ రోజు దేవుణ్ణి దర్శించుకుంటే మనకు ఆ హ్యాపీనెస్ ఇంకా డబల్గా ఉంటుంది కదా, నాకు కూడా అలాగే ఉంది. ఇక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే మా పాప అండి, ఇంకా త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు, తనే మొత్తం ఫస్ట్ స్టెప్ నుంచి టోటల్గా పై దాకా స్టెప్స్ ఎక్కిందండి. అసలు ఎంత ఎత్తుకుంటామన్నా కూడా అసలు ఎత్తుకొనివ్వలేదు, అది మొత్తం అదే ఎక్కింది. వాసుదేవయ్య దగ్గరికి వెళ్తున్నాను అనుకుంటూ ఎక్కిందండి. అసలు మాకైతే చిన్న ప్రహ్లాదుడే కనపడ్డాడు. చూడండి ఎంత చక్కగా ఎక్కుతుందో, అసలు కొంచెం కూడా అలసట అనిపించకుండా ఎక్కింది. అసలు కొంచెం కూడా ఇబ్బంది పెట్టలేదండి మమ్మల్ని, మొత్తం అదే నడిచింది. ఇంకా క్యూ లైన్లో కూడా నిల్చుంటా అనింది, కానీ వద్దని చెప్పి మేము ఎత్తుకున్నాము. లైన్లోకి వెళ్తే మళ్ళీ ఎక్కువ రష్ ఉంటుందని చెప్పేసి మేము ఇంకా ఎత్తుకొని వెళ్ళిపోయామన్నమాట. మీలో ఎంతమంది యాదాద్రి డెవలప్ అయిన తర్వాత దర్శించుకున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ పాత టెంపుల్ మంచిగా అనిపించిందా లేదా డెవలప్ అయిన తర్వాత మీకు అదే అట్మాస్ఫియర్ మంచిగా అనిపించిందా కూడా చెప్పండి. డెవలప్ అయిన తర్వాత ఎలాగూ బాగానే ఉంటుంది, కానీ నాకైతే ఎందుకో పాత టెంపులే బాగా ఇష్టం. మెట్లు ఎక్కి నడుచుకుంటూ వెళ్ళే వరకు అయితే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి క్యూ లైన్లోకి వెళ్ళే వరకు. మళ్ళీ క్యూ లైన్లో ఒక వన్ అవర్ పట్టింది దర్శనానికైతే. ఫెస్టివల్ రోజనేమో కొంచెం ఎక్కువే ఉంది రష్. లోపల ఆ ఉగ్ర నరసింహుని ఉగ్రస్వరూపం అయితే చూసామండి. చాలా అంటే చాలా బాగా కనిపించాడు దేవుడు. దేవుడి దగ్గరకు వెళ్ళినప్పుడు కళ్ళు అలా పెద్దవి చేసి చూడాలి, చాలా చక్కగా కనిపిస్తాడు. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ప్రసాదం తీసేసుకొని పులిహోర అయితే తినేసాము. లడ్డు అయితే ఇంటికి తెచ్చేసుకున్నాము. మొత్తం దర్శనం కంప్లీట్ అయ్యే వరకు ట్వెల్వ్ అయిందండి మాకు. మళ్ళీ కిందకి దిగి వెళ్ళిపోయాము మెట్ల నుంచే. ట్వెల్వ్ థర్టీకి అట్లా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో అదండి మా Yadadri vlog, cute and sweet. Video కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.